Tuni తపోవనం ఆశ్రమంలో సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి అంతిమ సంస్కారంలో తెలంగాణ మంత్రి కొండా సురేఖ ప్రముఖులతో కలిసి పాల్గొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలలో స్వామి వారితో అనుబంధం కలిగిన అనేక మంది భక్తులు ఉన్నారన్నారు.
తపోవనం ఆశ్రమాన్ని తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha, social welfare minister Adluri Laxman Kumar, భార్య విజయలక్ష్మి, కుమారుడు హరీశ్వరరావు సందర్శించారు. తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి పాదములకు ప్రణామాలు సమర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ స్వామీజీతో తనకు గల అనుబంధాన్ని వివరించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో స్వామీజీ అనేక మంది శిష్యులను, భక్తులను కలిగి ఉన్నారని తెలిపారు. విషాద వందనంతో స్వామివారి అంతిమ సంస్కారం తిలకించారు.
వేస్తే దీని వేసేయండి ఇక్కడ.
రండమ్మా, పుష్పాలు ఎవరైనా తెచ్చేస్తే అక్కడ వేసేయండి. రండి, దర్శనం చేసుకున్న వాళ్ళు ఎలా రండమ్మా. ఇటేపమ్మా, ఇటేపు రా, ఇటేపు రా, ఇప్పుడు పక్కరా ఇలా వచ్చేయండి అమ్మా. రండి రండి అమ్మా, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి అమ్మా. దగ్గర నుంచి దర్శనం కల్పించారు చాలు, రండి.
చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి బ్రహ్మ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నారసింహః ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో.
చూస్తే నాకు ఒక ఆత్మీయుణ్ణి చూసినట్టు అనిపిస్తుంది అని మా ఆయన అంటే పెద్ద గౌరవం ఇష్టపడేవాడు, ఎక్కువగా మా కుటుంబాన్ని ఇష్టపడేవాడు. మరి మొన్న ఒక మూడు మూడు నాలుగు నెలల క్రితం హైదరాబాద్లో ఒక కార్యక్రమం అయినప్పుడు ఆ రోజు స్వామిగారు ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ రోజు స్వామిగారిని చూసినప్పుడు కూడా నేను అన్నాను, స్వామిగారు మీ ఆరోగ్యం పరిస్థితి బాగోలేనట్టుంది, మీ కాళ్ళు బాగా వాపొచ్చాయి, ఇక్కడ ఉండండి ఈరోజు, రేపు చూపించి పంపిస్తాము అని అంటే, లేదమ్మా నేను వెళ్తాను, వెళ్ళి వైజాగ్లో ఒక మూడు నెలల క్రితం మా పాప మొత్తము యశోదాలో అన్ని టెస్టులు కూడా చేపించింది. చేపించినప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అని చెప్పినప్పుడు కూడా మా పాప చెప్పింది, స్వామిగారు కొంచెం నెయ్యి అట్లాంటి కొలెస్ట్రాల్కి సంబంధించిన వస్తువులు తినకండి అంటే, అది లేకుండా మేము తినలేవు కదమ్మా, తిన్న నాళ్ళు తింటాను అనేటువంటి మాట వారు చెప్పడము. ఈరోజు ఆకస్మికంగా ఉదయమే మరి ఏదైతే ఉందో బ్రహ్మ ముహూర్తంలో వారు ఒక మంచి ఏకాదశి నాడు బ్రహ్మ ముహూర్తంలో మరి వారు ఈరోజు కన్నుమూయడం, స్వర్గస్థులు అవ్వడం ఏదైతే ఉందో అది చాలా బాధాకరం. చాలా అందరి మనసులను కూడా ఈరోజు కలిచివేస్తూ ఉన్నది. ఒక స్వామివారిలాగా కాకుండా సామాన్య మనిషిలాగా అందరితో మాట్లాడేవాళ్ళు, అందరికీ కూడా మంచి జరగాలని కోరుకునేవారు. మరి వాళ్ళ అమ్మగారిని కూడా వృద్ధ వృద్ధురాలైన తన తల్లిని కూడా తీసుకొచ్చి తనతో తనతో పెట్టుకున్నారు. తన కళ్ళ ముందే తన తల్లి చనిపోయిన తర్వాత అడిగితే ఆ అమ్మ లేని లోటు కనిపిస్తుందమ్మా నాకు అని చెప్పి కూడా బాధపడ్డారు. అదృష్టం ఏంటంటే వాళ్ళ అమ్మగారు పోయిన తర్వాత ఈయన పోవడం అనేది నిజంగా దేవుడు ఒక మంచి పని చేశాడు అనుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారు ఉన్నప్పుడు తను పోయినా కూడా తల్లి గుండె తట్టుకునేది కాదు. ఏదేమైనా ఆయన ఒక ఉన్నత విద్యావంతుడు. ఆయనకు దాదాపు ఐదారు భాషలు వస్తాయి నాకు తెలిసి. అన్ని రాష్ట్రాలకు కూడా ఆయన వెళ్తూ ఉంటారు. మా తెలంగాణకు కూడా కంటిన్యూగా వస్తూనే ఉంటా ఉండేవారు. కానీ ఈరోజు ఆయన పోవడం మాకు అసలు తీరని లోటు. ఆయన ప్లేస్లో ఇంకా ఎవరు కూడా వచ్చినా కూడా ఆయన లోటును పూడ్చ పూడ్చలేరు. ఏది ఏమైనా కూడా వారికి ఆత్మశాంతి చేకూరాలని, మరి వాళ్ళను నమ్ముకున్న భక్తులందరూ కూడా వాళ్ళ మానసిక వేదనను మరి దేవుడు గ్రహించి వాళ్ళకు మనశ్శాంతి కలిగించే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి వారికి హృదయపూర్వకంగా వీడ్కోలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము. నమస్కారం.
నమస్కారం. నేను Adluri Telangana social welfare minister Adluri Laxman Kumar గారి కొడుకుని. స్వామి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారు మా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి పీఠాధ పీఠాధ్యక్షుడు. కొన్ని ఇంపార్టెంట్ కారణాల వల్ల మా డా మా నాన్నగారు రాలేకపోయారు. సో నేను వస్తున్నాను వచ్చాను. ఇంకా ఈరోజు నాకు మార్నింగ్ సమ్ ఎయిట్ ఓ క్లాక్కి తెలిసింది స్వామివారు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ బ్రహ్మముహూర్తంలో శివైక్యం అయ్యారు అని. అది తెలవంగానే నేను ఇంకా మా అమ్మగారు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి స్వామివారి ఒక పూజలో పాల్గొనడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. జీకి ఇంకా నాకు అనుబంధం చాలా గట్టిది. ఆయన రోజుకి రెండు ఒక్కసారైనా ఆయన ఆయన నాతో మాట్లాడతారు. అయితే నేను జీర్ణించుకోలేకపోతున్నాను, ఎందుకంటే అంత పెద్ద మనిషిని నేను నా కళ్ళ ముందు అలా చూసే వరకు అసలు చాలా దయానిధి స్వామివారు.